Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో రోజు రోజుకు పుట్టగొడుగులా వెలుస్తున్నటువంటి ఓయో హోటల్స్ వల్ల స్థానిక ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. నాదర్గుల్లో ఒక ప్రభుత్వ పాఠశాల ఎదురుగా, నాదర్గుల్ నుండి ఆ, ఆదిబట్ల వెళ్లే మార్గంలో ఎంఈఎస్ఆర్ కాలేజ్ ఎదురుగా, ఆ అటు అది దాటిన తర్వాత బడంగ్పేటలో ఉన్నటువంటి గాంధీనగర్ బస్ స్టాప్ ఎదురుగా, ఆ తర్వాత బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ గ్రంథాలయం ఎదురుగా, దాని పక్కనే ఉన్నటువంటి మహిళా పాలిటెక్నిక్ పక్కన ఒక ఓయో హోటల్. ఈ మాదిరిగా సుమారు ఒక రెండున్నర మూడు కిలోమీటర్ల పరిధిలో ఒక ఆరేడు ఓయో హోటల్స్ వెలిస్తే ఇక్కడ మరి విద్యా సంస్థల్లో చదువుకునే విద్యార్థిని విద్యార్థుల పైన ఈ ఓయో హోటళ్లు ఎలాంటి ప్రభావ ప్రభావాన్ని చూపుతాయో మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అర్- అవసరం ఉంది. ఈ ఓయో హోటళ్ల వల్ల స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కానీ ఎలాంటి విషయాలు పట్టించుకోకుండా స్థానిక అన్ని పార్టీల నాయకులు ఈ ఓయో హోటళ్లకు స్వాగతిస్తున్నారంటే మరి బడంగ్పేటలో పరిస్థితి ఎలా ఉందో మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్థానికంగా ఒక ప్రజాప్రతినిధి బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ వార్డు మెంబర్ అయి ఉండి ఆయన బిల్డింగ్లోనే పై అంతస్తులో ఓయో హోటల్కి అనుమతి ఇచ్చాడంటే మరి ఆయన సమాజానికి ఈ ఆయన తరఫున ఏం మెసేజ్ ఇస్తున్నాడో ఇక్కడ మనం అందరం కూడా ఆ, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, ఏవైతే ఓయో హోటల్స్ ఏ అయితే బిల్డింగ్లో ఏర్పాటు చేస్తున్నారో ఆ బిల్డింగ్కు జిహెచ్ఎంసి మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఎలాంటి అనుమతులు లేవు. ఆ బిల్డింగ్లు కట్టడానికి కానీ మిగతా వాటికి కానీ అంతా కూడా లోకల్ కార్పొరేటర్లు ఆ, అక్కడ ఉన్నటువంటి ఆ, బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ల కనుసల్లల్లో మరి డబ్బులు తీసుకొని ఎలాంటి అనుమతులు లేకుండా బిల్డింగ్లకు అనుమతులు ఇచ్చేస్తున్నారు. నూటికి తొంభై ఎనభై శాతం బిల్డింగ్లు ఇలా అనుమతులు లేకుండా వెలిసిన బిల్డింగ్లే. మరి ఇలాంటి అనుమతులు లేని బిల్డింగ్లో వెలుస్తున్నటువంటి ఓయో హోటల్ను పోలీసు కానీ, రెవెన్యూ కానీ, మున్సిపల్ అధికారులు కానీ వెంటనే అడ్డగించవచ్చు, వాటిని ఆపొచ్చు. కనీసం అది కూడా చేయడం లేదు. మొన్ననే సంగం మహేష్ అనే ఒక జర్నలిస్టు ఈ పోలీసులకు, జిహెచ్ఎంసీ అధికారులకు, మున్సిపల్ ఆ, అధికారులకు, రెవెన్యూ అధికారులకు ఈ అక్రమ ఓయో హోటళ్లను అరికట్టాలని ఒక లెటర్ ఇచ్చాడు. ఇది జరిగి టూ మంత్స్ అయింది. అయినా కానీ ఇంతవరకు అ- అ- అధికారుల నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇది మన బడంగ్పేటలో జరుగుతున్నటువంటి రాజకీయం.
మరి మన పక్కన ఉన్నటువంటి తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఏదైతే ప్రధాన రహదారి ఉందో ఆ రహదారి పైన ఉన్నటువంటి ఒక ఓయో హోటల్లో పదమూడేళ్ల మైనర్ అమ్మాయి అమ్మాయిని సమీప బంధువే తీసుకెళ్లి రేప్ చేసినటువంటి సంఘటన పేపర్లలో, సోషల్ మీడియాలో అంతటా వచ్చింది. మరి బలం బడంగ్పేటలో అలాంటి పరిస్థితి రావద్దని ప్రజలు బాధపడుతూ మా మీడియాను కోరారు. మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి అన్ని పొలిటికల్ పార్టీల నాయకులు అందరూ కూడా ఉన్నతాధికారులు కలిసి ఈ కొత్తగా వెలుస్తున్నటువంటి ఓయో హోటల్స్ పైన మరొకసారి పునరాలోచించుకోవాలని మేము మీడియా ద్వారా కోరుతున్నాం ప్రజల తరఫున. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థల్లో చదువుకునే విద్యార్థిని విద్యార్థుల పైన ఈ ఓయో హోటళ్ల ప్రభావం ఎలా ఉంటుందో అని వారు బాధపడుతున్నారు. మరి ముఖ్యంగా మనం చూస్తే ఈ ఏప్రిల్ పద్నాలుగు నాడు ప్రేమికుల దినోత్సవం రోజు ఈ ప్రేమికుల దినోత్సవం విదేశీ సంస్కృతి, దీన్ని మనం ఆపాలని చెప్పేసి మన బజరంగ్ దళ్, బీజేపీ, సంఘ్ పరివార్ యువకులు ఆ పుస్తెలు పట్టుకొని, తాలిబొట్లు పట్టుకొని వాళ్ళకు కట్టిస్తూ, వాళ్ళని బెదిరిస్తూ పార్కులు, సినిమా హాల్ల వెంట తిరుగుతారు. మరి బడంగ్పేటలో ఉన్నటువంటి నా ఏదైతే రెసిడెన్షియల్ ఏరియాలో కమర్షియల్గా వెలుస్తున్నటువంటి ఈ అపార్ట్మెంట్లు కానీ, వాణిజ్య సముదాయాల్లో కానీ ఓయో హోటళ్ళు ఏర్పడుతుంటే మరి నాయకులంతా ఏం చేస్తున్నారో ఇక్కడ అర్థం కావడం లేదు. ఇది మన సంస్కృతి కాదు, సాంప్రదాయం కాదు. మరి దీనిపైన వెంటనే మరి బీజేపీ నాయకులు, అభ్యుదయ భావాలు ఉన్నటువంటి యువ నాయకులందరూ కూడా కలిసి ఈ ఓయో హోటళ్ళు ఆపడానికి ప్రయత్నించాలని స్థానికంగా ఉన్నటువంటి ఇండ్ల వాసులు కానీ, ప్రజలు కానీ, యువకులు కానీ కోరుతున్నారు. దయచేసి ఆ దిశగా ఆలోచించి అందరూ కలిసికట్టుగా వీటిని బహిష్కరించాలని మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.